హలో అందరికీ, welcome to my channel. ముందుగా అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏకాదశి స్పెషల్గా నేను moong dal payasam చేశాను. అదే పెసరపప్పు పాయసం అండి. ఎక్కువ శ్రమ లేకుండా దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పాయసాన్ని నేను తమిళనాడు స్టైల్లో చేశాను. దీన్ని అక్కడ ఎక్కువగా చేసుకుంటారు. దీనికోసం ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు పెసరపప్పుని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక త్రీ మినిట్స్ పాటు దోరగా వేయించుకోవాలండి. యాక్చువల్గా మనం పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని కూడా ఉడకబెట్టుకోవచ్చు, కానీ ఇలా వేపుకొని ఫ్రై చేసుకొని తర్వాత ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఇది కొంచెం మంచిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. దీనికి మధ్య మధ్యలో మనం వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. పెసరపప్పుని మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పు ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. పప్పు ఉడికేలోపు మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి ఒక స్పూన్. నెయ్యి కరిగిపోయిన తర్వాత జీడిపప్పు అండ్ బాదం పప్పు కట్ చేసుకొని వేసుకున్న ముక్కలను ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మంచిగా దోరగా వేయించుకోవాలండి, కలర్ మారేంత వరకు. వీటిని టూ మినిట్స్ పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. పప్పు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేపుతున్నప్పుడు ఇల్లంతా చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. వీటన్నిటిని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మంచిగా వేపుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్వీట్నెస్ కోసం అని చెప్పి బెల్లం కరిగించుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లో చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేపుకున్న దాంట్లోనే బెల్లం మనం కట్ చేసి ఒక కప్పు వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మంచిగా కరిగించాలి. మనం దీన్ని పాయసంలోకి వాడుతున్నాం కాబట్టి పాకం లాంటిది ఏం అవసరం లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. చూడండి కరిగాక ఇలా ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పప్పు ఈ విధంగా ఉడికిపోయిందండి. తర్వాత మనం ఒకసారి పప్పు గుత్తి తీసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఇందాక కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్, వాటిని దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేదాకా. నా వంటలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. మనం బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో that పప్పు అండ్ బెల్లం మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇలా కలిపి పెట్టుకున్న దాంట్లోకి మనం ఇందాక వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇది అంతా మంచిగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పాలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అంతే అండి, ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకొని మనం మంచిగా బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ moong dal payasam రెడీ అయిపోతుంది. ఇది మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching the video. Subscribe to my channel.